Sundarakanda Parayanam. సుందరకాండ పారాయణములో మనం ఈరోజు 62వ సర్గ వానరులు మధువనం పాడు చేసి దధిముఖుణ్ణి దండించడం తెలుసుకుందాము. జై శ్రీరామ్. హనుమంతుడు వాళ్ళనందరినీ చూసి, మీరందరూ సావకాశంగా మధువును పుచ్చుకోండి, మిమ్మల్ని అడ్డుకునేవాడెవడూ లేడు, మీరు మాత్రం నిర్భయంగా మధుపానం చెయ్యండి అన్నాడు. ఇది విని యువరాజు అంగదుడు, మీరందరూ యథేచ్ఛంగా మధుపానం చెయ్యండి, కృతాకృత్యుడైన వచ్చిన హనుమంతుడు చెడ్డ పని చెప్పినా నేను అంగీకరించవలసిందే, ఇలాంటి మంచి పని విషయమై చెప్పవలసిందేముంది అన్నాడు. వెంటనే వానరులందరూ బేష్ బేష్ అంటూ అంగదుణ్ణి కీర్తిస్తూ తోసుకుంటూ వనంలో ప్రవేశించారు. అక్కడ కాపాలాగా ఉన్న వారినందరినీ భయపెట్టి లోటల కొద్దీ మధుపానం చేస్తుండగా కొందరు వారిని తేనె పట్టులతో కొట్టసాగారు. కొందరు చెట్టు కొమ్మలు పట్టుకుని ఊగిసలాడి చివరికి ఆకులు పరుచుకొని నేల మీద పడుకున్నారు. కొందరు ఒకరినొకరు గెంటుకున్నారు, కొందరు తడబడుతూ పడిపోయారు, కొందరు సింహనాదం చేశారు, కొందరు సంతోషంతో ఈలలు వేశారు, కొందరు ఒళ్ళు తెలియక పడుకొని నిద్రపోయారు, కొందరు బూతు పనులు చేశారు, కొందరు అది చూసి నవ్వారు. మొత్తానికి అక్కడ కాపలాగా ఉన్న వారినందరినీ వారు పీడించారు. కొందరు వనపాలకుల మెడలు వంచి వారి పృష్ఠభాగాలు కనపడేదాకా మోకాళ్లతో కుమ్మారు. అంతటి వాళ్ళందరూ పరిగెత్తుకుని పోయి జరిగిందంతా దధిముఖునికి చెప్పుకొని ఏడ్చారు. దాని మీద అతను మిక్కిలి క్రుద్ధుడై, రండి మనమందరం వెళ్ళి బలం ప్రయోగించి వాళ్ళని అరికడదామంటూ బయలుదేరాడు. దాంతో ధైర్యం వచ్చి వాళ్ళందరూ యుద్ధానికి బయలుదేరారు. వారు మద్ది చెట్లు, తాడి చెట్లు, రాళ్ళు, రప్పలు పుచ్చుకొని బయలుదేరారు. దధిముఖుడు కూడా ఒక చెట్టు పుచ్చుకొని బయలుదేరాడు. వెళ్ళి వెళ్ళడంతో వాళ్ళు వానరుల మీద పడ్డారు. అది చూసి హనుమంతుడు మొదలైన వారు వాళ్ళని ఎదుర్కొన్నారు. అంగదుడు మిక్కిలి కోపించి దధిముఖుని పట్టుకొని కొట్టాడు. నేల మీద పడదోసి కుమ్మాడు. దాంతో దధిముఖుడు కొంతసేపు మూర్ఛపోయాడు. కొంతసేపటికి తెలివిరాగా అతను కొంతసేపు వానరులతో పోరి చివరకు తన వాళ్లతో ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్ళి, వీళ్ళనిలా ఉండనిద్దాం, సుగ్రీవుడు రాముని దగ్గర ఉన్నాడు, పదండి, అతనితో అంగదుడు చేసిన దుర్మార్గమంతా చెప్తాను, సుగ్రీవుడే వాళ్ళని బాగా దండిస్తాడు, సందేహం లేదు, రాజుగారి ఆజ్ఞ తిరస్కరించారు, వీళ్ళంతా దండ్యులే, అప్పుడు మన సంగతి వీళ్ళకు తెలియడం అన్నాడు. పదండి పదండి అంటూ అందరూ వెళ్ళారు. రామలక్ష్మణులు సుగ్రీవుడు ఒకచోట కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఆకాశాన్ని ఎగిరి వెళ్ళి దధిముఖుడు అక్కడికి వాలాడు. వెంటనే సుగ్రీవుని పాదాలు కళ్ళకద్దుకొని చేతులు జోడించుకొని దీనవదనుడై నిలుచున్నాడు. 62వ సర్గ సమాప్తము. నెక్స్ట్ వారం 63వ సర్గ సీత కనబడి ఉంటుందని సుగ్రీవుడు నిశ్చయించుకోవడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.